సోమవారం నాడు ఆ శివయ్యకు మనం ఈ 6 పనులు చేయడం వల్ల మనం తెలిసి తెలియక పాపాలు ఏవైతే ఉంటాయో అవి తొలగిస్తాడు. అలాగే మనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా ప్రసాదిస్తాడు. ఆ 6 పనులు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. సోమవారం నాడు శివుడికి జలం, పాలు, తేనె ఈ 3 పదార్థాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతటి ఘోరమైన పాపాల నుండి అయినా సరే పరమేశ్వరుడు విముక్తి కల్పిస్తాడు, వాటిని సంపూర్ణంగా తొలగిస్తాడు. సోమవారం నాడు శివాలయాన్ని సందర్శించి అక్కడ కూర్చొని భక్తితో మనసులో శివనామస్మరణ చేసుకునే వారికి కైలాసంలో శివుడికి సేవ చేసిన మహాపుణ్యం లభిస్తుంది. సోమవారం నాడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని స్మరిస్తూ చేతిలో కాస్త అన్నం తీసుకొని దాన్ని పక్షులకు, మూగజీవాలకు ఆహారంగా వేయాలి. దీంతో పాపాలు తొలగి సర్వదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. సోమవారం నాడు విభూతిని చేతిలో ఉంచి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి నుదుటన ధరిస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. జీవితంలో వచ్చే కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. సోమవారానికి శివుడు అధిపతి కనుక ఆ రోజు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసి శివుడికి కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లను శివుడిపై దారగా పోస్తే సమస్త పాపాలు హరించుకుపోతాయి. సోమవారం రోజున లింగాభిషేకం చేసి శివుడికి ఇష్టకరమైన చందనంతో శివలింగాన్ని అలంకరించి 21 బిల్వపత్రాలతో shiva pooja చేసి శివుడికి సాష్టాంగ నమస్కారం చేస్తే గత జన్మలో చేసిన పాపాలు కూడా సంపూర్ణంగా నశిస్తాయి.